యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేసుకుంటున్నాను. యాక్చువల్గా బ్రదర్ వాక్యం అని అనౌన్స్ చేశారు, కానీ నేనైతే సాక్ష్యం చెప్పడానికి ముందుకు వచ్చాను. నూట మూడవ కీర్తన ఒకసారి మనందరూ తెరిచి చదువుదామండి. నూట మూడవ కీర్తన. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమునున్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారములలో. మళ్ళీ చదువుదామండి, గట్టిగా చదువుదామండి, బిగ్గరగా చదువుదాం. ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకము. నేను మరి దారంతా కూడా మరి దేవుని వద్ద ఏం మాట్లాడాలి ప్రభువా అని అడుగుతున్నప్పుడు, ఇంటి దగ్గర కూడా అడుగుతున్నప్పుడు దేవుడు పదే పదే నాకు ఈ మాటను జ్ఞాపకం చేస్తున్నాడు, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకమని చెప్పి. మనం చూసినట్లయితే పది మంది కుష్ఠరోగులు ఆయన దగ్గరికి వచ్చినప్పుడు, పది మందిని ఆయన స్వస్థపరిచినప్పుడు తొమ్మిది మంది ముందుకు వెళ్ళిపోయారు సాక్ష్యమేమీ చెప్పకుండా. అయితే ఒక వ్యక్తి మాత్రం యేసయ్య దగ్గరికి వచ్చి ప్రభువా నీకు కృతజ్ఞతాస్తుతులు అని చెప్పాడు. వెంటనే యేసయ్య ఎంతో మురిసిపోయి తన యొక్క విశ్వాసాన్ని బట్టి తను సంపూర్తిగా స్వస్థపరిచాడని మనం చూస్తాం కదండి. కంప్లీషన్ కమ్స్ ఆఫ్టర్ అప్రిసియేషన్ అని నేను ఎప్పుడు చెప్తా ఉంటాను. దేవుణ్ణి ఎప్పుడైతే మన కృతజ్ఞతాస్తుతులు చెల్లించామో అప్పుడు దేవుని యొక్క కార్యము మన పట్ల సంపూర్తి అవుతుంది. ఇందాక మరి సిస్టర్ చెప్పినట్లుగా చాలా ధైర్యంగా ముందుకొచ్చి తన బిడ్డ నిమిత్తము, తన మరి కన్సీవ్ అవ్వడం నిమిత్తం ముందుకొచ్చి సాక్ష్యం చెప్పారు కదా. ఎంతోమందికి ఆ ధైర్యం ఉండదు. ఎంతోమంది జీవితంలో దేవుడు ఎన్నో మేలు చేస్తాడు కానీ ధైర్యం చేయరు. కానీ ఎప్పుడైతే ధైర్యం చేసి దేవుని నామానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించామో, గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వారు జయించి ఉన్నారు అని చెప్పబడిన రీతిలో గొర్రెపిల్ల అయిన యేసుక్రీస్తు రక్తమును బట్టి మనము చెప్పిన సాక్ష్యమును బట్టి మనము ఆ పరిస్థితి నుండి కంప్లీట్గా జయం పొందుతాం. ఆమేన్, Praise the Lord. మరి మా జీవితంలో చూసినట్లయితే first Jan first twenty twenty four పాప కోసం నేను వాగ్దానం చూసినప్పుడు Sreshta కోసము ఒక వాగ్దానం వచ్చింది. నీతిమంతులకు కలిగే ఆపదలు అనేకమైనవి, వాటన్నిటిలో నుండి యెహోవా నేను తప్పించును అని. ఫస్ట్ అయితే పెద్ద పట్టించుకోలేదు, కానీ తర్వాత తర్వాత ఒకటే లోపల నాకు అనిపిస్తుంది, వాటన్నిటిలోంచి తప్పిస్తాడు సరే, అసలు ఆపదలు ఏంటి అని చెప్పి చాలా భయం కలిగింది. మళ్ళీ పాస్టర్ గారు వాగ్దానం చూస్తే క్యాలెండర్లో చూసినప్పుడు, నీవు చీకటిలో కూర్చుండినప్పుడు, నీవు అంధకారంలో నిండినను నేను నీకు తోడై ఉండేదని అని వచ్చింది. రెండు ఇలా నెగిటివ్గా కనిపించేసరికి ఇంకా నాకు కాస్త భయం అనిపించింది. ఏంటి ఏమొస్తుందో జీవితంలో, ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలా ఎదుర్కోవాలో. అయినప్పటికీ కూడా దేవుడు తర్వాత ఇచ్చిన వాగ్దానం, ఆ వాగ్దానం సంపూర్తిగా చదివితే అందులో పాజిటివ్నెస్ ఉంది కదా, వాటన్నిటిలోంచి యెహోవా నిన్ను తప్పించునని ఉంది, యెహోవా నీకు తోడే ఉండును అని ఉంది అని చెప్పి అలాగే స్తుతిస్తూ ప్రార్థన చేస్తున్నాను. మీ అందరికీ తెలిసినట్లుగానే అనేకమైన ఆపదలు, అనేకమైన ఉపద్రవములు, అనేకమైన ట్రోల్స్ కానివ్వండి, సోషల్ మీడియాలో భయంకరమైన నెగిటివిటీ కానీ శ్రేష్ఠ నిమిత్తం వచ్చినప్పుడు అప్పుడు అనిపించింది, నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకమైనవి, వాటన్నిటి నుంచి యెహోవా నేను తప్పించునని దేవుడు మాట్లాడాడు కదా. అంతే, వస్తాయి తప్పనిసరిగా, కానీ దేవుడు తప్పిస్తాడు. చాలా ధైర్యంగా ఉన్నాను. ప్రార్థన చేసేటప్పుడు కానీ, వాక్యం చెప్పేటప్పుడు కానీ, ఎప్పుడు కూడా దేవుని యొక్క పను, దేవుని యొక్క గొప్ప కార్యముల మీద, అద్భుత కార్యముల మీద నేను ఎప్పుడూ కూడా వాక్యం చెప్తా ఉంటాను. మీ అందరికీ తెలుసు, పాజిటివ్నెస్ మీద చెప్తా ఉంటాను, విశ్వాసం మీద చెప్తా ఉంటాను, ఎలాంటి పరిస్థితి అయినా భయపడొద్దు అని చెప్తా ఉంటాను. కానీ నా ముందుకు ఒక పరిస్థితి వచ్చినప్పుడు ఏలియా ఎలాగైతే ప్రభా ఇంత మట్టుకు చాలు అన్నాడో, నా జీవితంలో చాలా రేర్ అంటే రేర్, ఈవెన్ వన్ పర్సెంట్ కూడా నేను ఎప్పుడూ ఆ మాట అన్నాను. శ్రేష్ఠ అని పిలిచి ఒకటే మాట అన్నాను, చావా సేవ అని చెప్పాను. చావా సేవ అంటే అంటే పోయినటువంటి మా పరువుకు కానీ, వస్తున్నటువంటి నిందలకు కానీ, బయట వాళ్ళు అంటారు చావే శరణ్యం అన్నట్లుగా మా జీవితం అయిపోయిందండి. ఒక తల్లిగా నా బాధ వర్ణించాలంటే అది వర్ణించలేని మాటల్లో, ఒక తండ్రిగా మరి సేవకుని యొక్క బాధ వర్ణించాలంటే వర్ణించలేం, అది మాకే తెలుసు ఆ బాధ ఏంటో. చాలామంది మాకు బాధలు చెప్పేటప్పుడు మేము చాలా చాలా బాధపడతాం, మేమే బాధపడినట్లుగా, మాకే అది జరిగినట్లుగా బాధపడి ప్రార్థన చేస్తాం. కానీ మా జీవితంలోకి వచ్చేసరికి ఒక్కసారి ఇలా షేక్ అయిపోయినట్టు అయిపోయింది మా జీవితం. తట్టుకోవడం చాలా కష్టం అనిపించింది. శ్రేష్ఠ అని పిలిచి అన్నాను, చావా సేవ, do or die పొజిషన్లో మనం ఉన్నాం, అర్థమవుతుందా మన పరిస్థితి ఏంటో నీకు అని. తన కళ్ళల్లోకి ఇలా చూసినప్పుడు నేను ఇప్పటికీ ధైర్యంగా చెప్పగలను, తన కళ్ళల్లో ఎంత కూడా భయం కనిపించలేదండి, ఎంత కూడా అవిశ్వాసం తన కళ్ళల్లో నాకు కనిపించలేదు. ఇలా చూస్తా ఉంది, మా మమ్మీ ఏంటి ఎప్పుడు మాట్లాడని మాట మాట్లాడింది అని చెప్పి. వెంటనే నేనే సర్దుకొని ఆ మాట కూడా నేను అనకూడదని చెప్పి, మనకి సేవే శరణ్యము నాన్న, ఎలాంటి కష్టం వచ్చినా మనం బ్రతికి దేవుని యొక్క మాటలు వివరించాలి, దేవునికి సాక్షులుగానే మనం ఉండాలి, దేవునికి ప్రవక్తలుగా మనల్ని ఎన్నుకున్నాడు దేవుడు, దేవుని సేవకులుగా మనల్ని ఎన్నుకున్నాడు దేవుడు. ఎలాంటి పరిస్థితుల్లో నుంచుందాం అంతే. ఆన్సర్ క్వశ్చన్ నాదే, ఆన్సర్ నాదే. పాపకైతే ఆన్సర్ ఉంది ఆల్రెడీ, నేను సేవ చేస్తాను, నేను బలంగా సేవ చేస్తాను, దేవుని కోసం నిలబడతాను, వచ్చింది కానీ వచ్చినట్లే ఈ కష్టం పోతుందనే ధైర్యం తనకైతే ఉంది. కానీ నవమాసాలు మోసి కన్న తల్లిగా తట్టుకునే శక్తి నాకు కోల్పోయిననే చెప్పాలి ఒక ఒక నిమిషంలో. నేను ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఎన్ని ఎంత ఎంతగా విశ్వాసపు మాటలు మనం మాట్లాడినా ఒక్కొక్క పరిస్థితి వస్తుందండి. కట్ తట్టుకోవడం చాలా కష్టం, మాటల్లో వివరించలేము ఆ కష్టం. చాలామంది చెప్తారు మాకు కష్టాలు, వాళ్ళ కష్టాలు చూస్తే మా కళ్ళల్లో కన్నీళ్ళు వస్తాయి. కానీ వాళ్ళ బాధ ఏంటో మేము మేము కంప్లీట్గా మేము అనుభవించిన రోజు నేను ఒకటి చూశానండి. ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే ఒకలాంటి వణుకుతో నేను నిజంగా షాక్లోకి వెళ్ళిపోయేంత పరిస్థితిలోకి వెళ్ళిపోయినట్టుగా ఈ పరిస్థితులన్నీ చూసి వెళ్ళిపోయినప్పుడు వాక్యం తీసి చదివితే నీ దుఃఖ దినములు సమాప్తమగును అని చెప్పి దేవుని వాగ్దానం చేశాడు. దేవానికి స్తోత్రం అనుకుంటున్నాను. మళ్ళా వాగ్దానాలు తెరిచి పట్టుకున్నాను. నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకమైనవి, వాటన్నిటిలోంచి యెహోవాని తప్పించునని పాపకు వచ్చింది. Sreshta కు వాగ్దానం వచ్చింది, నువ్వు అంధకారంలో ఉండను యెహోవా నీకు తోడై ఉండును అని చెప్పి పాస్టర్ గారికి వచ్చింది. ఎస్, వీటన్నిటిలో దేవుడు మాకు తోడై ఉన్నాడు, దేవుడు తన్ను కూడా తప్పిస్తాడు అని చెప్పి చాలా నిరీక్షణతో నేను ఎదురు చూశాను. అయితే షాక్లోంచి మాత్రం నేను బయటకు రాలేదని చెప్పుకోవాలి. చాలా బయటకైతే మామూలుగా ఉన్నాను, కానీ మనసులో అంతా అంటే ఒకలాంటి అది చెప్పలేనటువంటి షాక్లోకి వెళ్ళిపోయినట్టు ఏమి ఆలోచించలేని పరిస్థితిలో ఉన్నాను అనమాట. అంటే తన లైఫ్ ఏంటి అని ఒక విధంగా ఆలోచించలేనటువంటి బ్లాక్ అయిపోయినట్టు మైండ్ అయిపోయింది. అటువంటి పరిస్థితిలో దేవుడు మాట్లాడుతున్నాడు, నీ దుఃఖ దినములు సమాప్తమగునని. మరలా పాజిటివ్గా అన్ని దేవుడు మాట్లాడడం మొదలు పెడుతున్నాడు. ఇది చేస్తాను, ఇది చేస్తాను, వాటన్నిటినీ వాటన్నిటిపై విశ్వాసం ఉంచి దేవుని ఎదుట నేను ప్రార్థన చేసినప్పుడు, స్తుతించినప్పుడు, కృతజ్ఞత కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు అద్భుత రీతిలో ఒక బాల్ ఎంత ప్రెషర్తో అయితే కింద పడిందో అంతే ప్రెషర్తో పైకి లేచినట్లుగా అపవాది శత్రువులు మమ్మల్ని కిందకు పడద్రోయాలని ఎంత బలంగా పడద్రోయాలని చూశారో దేవుడు అంత బలంగా మమ్మల్ని పైకి లేపాడండి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ప్రతి తను చేస్తే ఒక పాట మీద నెగిటివ్గా, ఏ పాట అయినా నెగిటివ్గా, ఏ మాట అయినా నెగిటివ్గా తీయడం మొదలుపెట్టారు. ఇస్సాకు వంటి వానితో నా మనుజేయి చూశారు అని చెప్పి తన వివాహం గురించి పాడినప్పుడు దాని గురించి కూడా చాలా నెగిటివ్గా మాట్లాడారు. కానీ మనం ఎప్పుడైతే విశ్వాసముతో కన్ఫెస్ చేసామో దేవుడు దాన్ని స్థిరపరుస్తాడు. ఇస్సాకు లాంటి మంచి వరుణ్ణి తన కోసం దేవుడు తీసుకొని వచ్చాడండి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మేము ఊహించలేదండి, మేము ఊహించలేదు. నేను స్టేజ్ మీద ఒక మాట చెప్పాను. ఏమని చెప్పానంటే, దేవుని సేవకుల ఇంటికే నేను పంపిస్తాను అని మీ అందరి ఎదురుగా చెప్పాను. అది ఒక వాగ్దాన పూర్వకంగా మీ ముందు చెప్పాను. ప్రమాణం చేసి మాట తప్పడం అనేది నాకు అసలు ఇష్టం ఉండదు. అయితే దేవా ఎలాగ నువ్వు పంపిస్తావో ఏంటని కూడా నేను ఆలోచించలేదు. దేవా నువ్వు పలికించావు, నేను పలికానంతే అనుకున్నాను. కానీ దేవుడు ఒక గొప్ప అభిషక్తుడైనటువంటి దైవజనుణ్ణి మన మిరాకిల్ సెంటర్కి అల్లుడిగా పంపించాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇది తల్లిదండ్రులుగా కర్మోజీ గారిది నాది విజయం కాదండి, మన మిరాకిల్ సెంటర్ విజయం. హల్లెలూయా. ఎందుకంటే తన మీద వచ్చిన ప్రతి ట్రోల్కి మీ అందరూ కన్నీళ్ళు కార్చారు నాకు తెలుసు, మీరందరూ బాధపడ్డారు నాకు తెలుసు. కానీ నిందకు ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. అవమానం ప్రతిగా రెట్టింపు ఘనతనిచ్చే దేవుడు మన దేవుడు. ప్రతి శ్రమలోనూ ఆయన తోడై ఉండి మమ్మల్ని సంరక్షిస్తూ మమ్మల్ని పోషిస్తూ ఈరోజు ఒక సంతోషాన్ని మన జీవితంలో మా జీవితంలో దేవుడిచ్చినందుకు దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మొన్నటి దినాన్ని మరి ఎంగేజ్మెంట్ కూడా ఎంతో ఘనంగా జరిగింది. వివాహ నిమిత్తం మరి పాస్టర్ గారు తర్వాత అనౌన్స్ చేస్తారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. Praise the Lord, praise the Lord అండి.